ప్రభు అబ్రహాముకు 75 సంవత్సరాల వయసులో ఒక వాగ్దానం చేశాడు. దాదాపు 24 సంవత్సరాలు దేవుని వాగ్దానం నెరవేరుతుందని సూచించటానికి అతని జీవితంలో ఎలాంటి పరిస్థితులు లేవు. అయినప్పటికీ అబ్రహాము దేవునిపై పూర్తిగా నమ్మకం ఉంచాడు. ఏమీ జరిగినా వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడని విశ్వసించాడు. రోజువారీ ధ్యానం.
తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులనుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయ్యున్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడియున్నది. రోమీయులకు 4వ అధ్యాయము 17వ వచనము.
అబ్రహాము 100 సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు అతని శరీరం దాదాపు చచ్చిన స్థితిలో ఉంది మరియు సారా గర్భం కూడా చచ్చినట్లే ఉంది. పిల్లలు పుట్టే అవకాశం లేని ఆ స్థితిలో దేవుడు అబ్రహాముతో, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని చెప్పాడు. ఆయన ఈ వాగ్దానము చేసి దానిని నిబంధనగా స్థిరపరచెను.
నీవు అనేక జనములకు తండ్రివగుదువు మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు. నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రాహాము అనబడును. నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చునట్లు నియమించుదును. రాజులును నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును దేవుడనైయుండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. నీకును నీ తరువాత నీ సంతతికిని నీవు పరదేశివయ్యున్న దేశమును, అనగా కనానను దేశమంతటినీ నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనైయుందునని అతనితో చెప్పెను. ఆదికాండము 17వ అధ్యాయము 2వ వచనము నుండి 8వ వచనము వరకు.
ఆశకు ఆధారం లేనప్పుడు కూడా అబ్రహాము, శారా ఆశతో నమ్మారు. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడని వారు నమ్మారు. ఆయన ఒక మాట సెలవిస్తే దానిని మార్చడని, అది తప్పకుండా నెరవేరుతుందని వారు విశ్వసించారు.
అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసమును బట్టి బలమునొందెను. రోమీయులకు 4వ అధ్యాయము 20వ వచనము, 21వ వచనము.
విశ్వాసమును బట్టి సారాయు వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. హెబ్రీలకు 11వ అధ్యాయము 11వ వచనము.
ప్రభువు అబ్రాహాముకు 75 సంవత్సరాల వయస్సులో ఒక వాగ్దానం చేశాడు. దాదాపు 24 సంవత్సరాలు దేవుని వాగ్దానం నెరవేరుతుంది అని సూచించడానికి అతని జీవితంలో ఎలాంటి పరిస్థితులు లేవు. అయినప్పటికీ అబ్రహాము దేవునిపై పూర్తిగా నమ్మకముంచాడు. ఏమి జరిగినా వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడని విశ్వసించాడు.
మన జీవితాల్లో మనం ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితులకు భయపడకూడదు. మన పరిస్థితి మారడానికి అవకాశం లేదని అనిపించినప్పుడు మనం దేవుణ్ణి నమ్ముతూ ఉండాలి. మన నిరీక్షణ దేవుని వాక్యం మీద మరియు ఆయన మనకిచ్చిన వాగ్దానాల మీద ఉండాలి.
వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మనమొప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందము. హెబ్రీయునకు 10:23.
ప్రభువైన Jesus Christ కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.